హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఇది అని చూస్తున్నారా? ఏం లేదండి, మా పిల్లలు స్నాక్స్ అడిగారు. అంటే ఇది ఎండాకాలం కదండి, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, రోజుకు ఒకటి అడుగుతుంటారులేండి. వాళ్ళు అడిగినవన్నీ చేయకపోయినా నాకు చేయాలనిపించిందో లేకపోతే వాళ్ళ కోసం కొన్నో చేస్తూ ఉంటాను. వాటిలో కూడా ఇదొకటి, గోధుమ పిండితో కొత్త స్నాక్ అంట. నేను కూడా యూట్యూబ్లోనే చూశాను, దీని పేరేం నాకు తెలీదు. గోధుమ పిండితో ఒకసారి ఇలా ట్రై చేయండి అని ఉన్నారు. సరే అని ట్రై చేశాను. నిజంగా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ట్రై చేసిన దీని టేస్ట్ అయితే అసలు మర్చిపోలేను, చాలా కమ్మగా ఉంది. నేను ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను, చూడండి, ట్రై చేయండి. నెలలో ఒకసారి ఖచ్చితంగా తినండి, ఎందుకంటే ఒకవేళ తినాలనుకుంటే నెలలో ఒకసారి తినండి. ఎందుకంటే దీంట్లో వాడిన గోధుమ పిండి, ఉప్మా రవ్వ ఎంత మంచివో అలాగే గోధుమ పిండి వల్ల ఎన్ని మంచి లాభాలు ఉన్నాయో బ్యాడ్ కూడా ఉంది. బ్యాడ్ ఏంటంటే గోధుమ పిండి ఎక్కువ తినడం వల్ల వేడి చేస్తుందండి. కాబట్టి ఈ స్నాక్ తిన్నప్పుడు కొంచెం మజ్జిగ అలాంటివి తాగడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకున్నాను, ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్నాను. ఉప్మా రవ్వ ఎంత తీసుకుంటున్నామో గోధుమ పిండి కూడా అంతే తీసుకోవాలి. తర్వాత ఒకటి పావు స్పూన్ వరకు కారం వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. కారం నేను వేసుకునేది కరెక్ట్గా ఉంది, ఎక్కువ లేదు తక్కువ లేదు. ఒకటి పావు స్పూన్ వరకు ఖచ్చితంగా కారం వేసుకోండి. ఇది కారమేనండి, పట్టించి ఒకటిన్నర సంవత్సరం అవుతుంది, మరి అందుకనేమో రంగు మారింది, కానీ కారం మాత్రం కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి, సాల్ట్ అనమాట. అది వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇలాగ నువ్వులు వేసుకోండి. నువ్వులు తినడం వల్ల పిల్లలకి చాలా మంచి హెల్త్ హెల్త్ బెనిఫిట్సే ఉంటాయండి, పెద్దవాళ్ళకి కూడా అంతే. ఇప్పుడు ఒక పిడికెడు కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి కరివేపాకు మాత్రమే సన్నం తరుగు వేసుకొని ఇలాగ ఒకసారి బాగా ఇవంతా ఈ మిశ్రమాన్ని అంతా ఈ పొడి వాటినంతా బాగా కలుపుకొని ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు పక్కన పెట్టుకోండి గిన్నెలో. ఇది ఎందుకు అంటే తర్వాత మనము బాల్స్ని ముంచి నూనెలో వేసేటప్పుడు బైండింగ్గా ఉపయోగపడుతుంది. దీంట్లో తర్వాత దీన్ని ఏం చేయాలో చెప్తాను. తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిగిలిన పిండిలో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ చపాతీ ముద్ద ఉంది కదా ఫ్రెండ్స్, అలా చపాతీ ముద్ద ఎలా అయితే ఉంటుందో, మరి అంత సాఫ్ట్ వద్దు, మరి అంత హార్డ్ వద్దు, చపాతీ ముద్ద ఉన్నంత గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనం వేసుకున్న రవ్వ నానడానికి పది నిమిషాలు పడుతుంది. ఆ పది నిమిషాలు పక్కన వదిలేసేయండి. మనం వాడిన గోధుమ పిండి కానివ్వండి, తెల్ల నువ్వులు కానివ్వండి, చాలా మంచిదండి ఆరోగ్యానికి, మనకే కాదు పిల్లలకి కూడా. అలాగే తర్వాత ఇంకా ఉల్లగడ్డ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, మోషన్ ఫ్రీగా అవుతుంది, ఎముకల పటిష్టతకి ఎముకల బలానికి చాలా మంచిది, టేస్ట్కి టేస్ట్ కూడా. మూడు మీడియం సైజు బంగాళదుంపలు, అదేనండి కొన్ని చోట్ల వీటిని బంగాళదుంపలు అని కూడా అంటారు, అలా వచ్చేసింది. ఈ ఉల్లగడ్డల్ని మూడు మీడియం సైజుని కొంచెం ఉప్పేసుకొని మునిగేంత వరకు నీళ్ళు పోసి కుక్కర్లో హై ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ రానిచ్చేసాను, అంతే ఉడిపోతుంది. ఇప్పుడు పైన తొక్కంతా తీసేసి శుభ్రంగా మనం తురుముతాం కదండి, క్యారెట్ తురుము ప్లేట్ ఉంటుంది కదా, ఇవి చూపిస్తాను చూడండి వీడియోలో. దీంట్లో శుభ్రంగా తురుముకోండి. మనం పిసికేసామనుకోండి గడ్డలు గడ్డలుగా తగులుతుంది, తురిమితే తురుము తురుముగా తినేటప్పుడు కానివ్వండి టేస్ట్ కానివ్వండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా.
వీడియోలో కనిపిస్తున్నట్టు ఈ విధంగా తురిమి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన ఎర్రగడ్డ వేసుకున్నామండి. మీడియం సైజు సన్నగా తరిగిన ఎర్రగడ్డ వేసుకోండి. నేను చెప్పినవన్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చకపోతే నచ్చలేదని కామెంట్ చేయండి, నచ్చితే కనుక సూపర్ అని కామెంట్ చేయండి. ఈ స్నాక్ పేరు ఏంటో మీరే పెట్టేయండి. మీడియం సైజు ఎర్రగడ్డ సన్నం తరుగు, అర స్పూను ఉప్పు, అర స్పూన్ కారం, పావు స్పూను గరం మసాలా వేసుకోండి. ఈ గరం మసాలా హోమ్ మేడ్ అండి, నేనే చేశాను. మీకు చూపిస్తాను ఎలా చేయాలో కూడా. నేను బయట మసాలాలు అస్సలు వాడను. ఇంకా ఒక పిడికడంతా కొత్తిమీర కరివేపాకు వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి కరివేపాకు మాత్రమే వేసుకున్నాను. కలిపేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చూసుకోండి. నేను వేసినవి నాకు సరిపోయినాయి, వేసుకోలేదు, కరెక్ట్గా ఉన్నాయన్నమాట. గోధుమ పిండి మిశ్రమంలో కలిపింది కానివ్వండి, ఈ బంగాళదుంప మిశ్రమంలో కలిపింది కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు మనం చపాతీ పిండి కూడా బాగా నానిపోయి ఉంటుంది. మనం చపాతీలు చేసుకోవడానికి ఇంట్లో ఎంత పిండి తీసుకుంటామండి? రెండు చపాతీలే కొంచెం ఎక్కువ తీసుకుంటాం కదా, అంత పిండి తీసుకోండి. తీసుకొని ఎంతవరకు వెడల్పు వస్తుందో, ఎంతవరకు పొడవు వస్తుందో, మీ చపాతీ పీట ఎంత ఉందో అలా. నేనైతే ఒక నాలుగు చపాతీలు లేదా మూడు చపాతీలు కలిపితే ఎంత పెద్దది అవుతుందో అంత పెద్దది చేసేసి బంగాళదుంప మిశ్రమాన్ని అన్నింటినీ కూడా రెండు పోర్షన్లు చేసుకుని ఒక పోర్షన్ దీనికి రాశాను, ఇంకో పోర్షన్ ఇంకో చపాతీ చేసుకొని దానికి రాద్దామని పక్కన పెట్టుకున్నాను. నేను కలుపుకున్న పిండి అంటే ఒక గ్లాసు ఉప్మా రవ్వ, ఒక గ్లాసు గోధుమ పిండికి రెండు పెద్ద ముద్దలు వచ్చాయండి. ఒక ముద్దతో ఇప్పుడు చేస్తున్నాను, ఒక ముద్దతో మళ్ళీ తర్వాత చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మసాలా అంతా బాగా దానికి పూసేసి, బాగా పూసేసిన తర్వాత తడి చేతులతో కొంచెం అదితే గట్టిగా పట్టేసుకుంటుందండి చపాతీకి మసాలా. వేసేసుకొని అంచుల నుంచి ఈ విధంగా వీడియోలో చూపిస్తుందంటే అంచుల నుంచి చిన్నగా సన్నగా మడతేసుకుంటూ రావాలి. మీరు ఎక్కువ లావు చేశారే అనుకోండి, కొంచెం క్రిస్పీనెస్ అనేది తగ్గుతుంది. క్రంచీగా క్రిస్పీగా ఉండాలంటే సన్నగా మడుచుకోండి. కట్ చేసుకునేది కూడా సన్నగానే కట్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు నిదానంగా ఫోల్డ్ చేసుకుంటూ లాస్ట్లో ఉరికి అటంటారు అట్టన్నారనుకోండి చేత్తో అది అతుక్కుంటుంది అనమాట. అటుపక్క ఇటుపక్క అడ్జస్ట్లు కోసి పక్కన పెట్టుకోండి. దాన్ని కూడా తర్వాత మనం వేద్దాం, వీడియోలో బాగోదని చూపించలేదు. ఇప్పుడు వీలైనంత సన్నగా ఇదిగోండి చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అంతా లేదా ఒక ఇంచ్ అంతా, ఒక ఇంచు సరిపోతుందిలేండి, ఒక ఇంచ్ అంతా మందాన కట్ చేసేసుకోండి ఈ విధంగా కత్తితో. కొంచెం జాగ్రత్త ఫ్రెండ్స్, కత్తితో కట్ చేసేటప్పుడు చపాతీ ముద్ద కూడా ఇదిగో ఇలా సైడ్కి వచ్చేస్తుంది, చూసుకొని కట్ చేసుకోండి. నేనైతే రెండు మూడు సార్లు ఒకసారి తడు తడుపుకున్నాను అనమాట కత్తిని. అలా తడుపుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇది చాలా టేస్ట్గా ఉందండి. కొంచెం ఉల్లిపాయ సమోసా, అదేనండి ఆని ఆనియన్ సమోసా తిన్నంత ఫీలింగ్ అయితే వచ్చింది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. డీప్ ఫ్రై ఐటమ్ కదండి, మంత్లో ఒకసారి తినండి. ఇది తిన్నప్పుడు ఖచ్చితంగా మజ్జిగ తాగండి, లేకపోతే దీనికి వేడి చేసే గుణం ఉందండి. గోధుమ పిండికి కానివ్వండి, నువ్వులకు కానివ్వండి, లేదా ఉప్మా రవ్వకు కానీ. ఇప్పుడు ఒకదాన్ని తీసుకొని ఇలాగా ఊరికే పైన అలా రెండు వేలతో మళ్ళీ ముందు ముందు వెనక అలా అనేసి ఊరికే అలా చుట్టుపక్కల ఉన్నదాన్ని ఇలా అనేసుకొని రెండు వేలతో ఇలా అనేస్తే గట్టిగా అతుక్కుంటుంది. అంటే స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది, పొరలు విడిపోకుండా ఉంటాయి. వీడియోలో కనిపిస్తుంది చూసారా? ఈ విధంగా చూడండి ఎంత బాగుందో చూడడానికి, తినడానికి కూడా అంతే బాగుందండి. ఒక పొయ్యి మీద మనం ఏదన్నా కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయ్యాక ఇవి వేసుకోవచ్చు. ఇంక ఈ పిండి పక్కకి తీసుకున్నాం కదండి, ఈ పిండిలో కొంచెం నీళ్ళు వేసుకొని మరీ గట్టిగా వద్దు, అలాగని మరీ లూజ్గా వద్దు. దోశ పిండి బ్యాటర్ తెలుసు కదండి మీకు, అలా కలుపుకోండి. ఇదిగో వీడియోలో చూపిస్తాను చూడండి. దోశ పిండి ఉన్నంత చిక్కగా ఈ విధంగా కలుపుకొని శుభ్రంగా పక్కన పెట్టుకోండి. ఒక పది నిమిషాల ముందే ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకొని కాగిచ్చేసేయండి. అది కాగిన తర్వాత ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని దీంట్లో ముందు మనం వేసుకున్న దీంట్లో వేసేసుకొని రెండు పక్కల ఇలా ఆడిచ్చేసి పిండి బాగా అప్లై చేసి తర్వాత నూనెలో వదిలేసేయండి. ఇలా చేయడం వల్ల ఏంట్రా అంటే మనకి పొరలు ఊడవు, స్టఫింగ్ బయటికి రాదు, ఈక్వల్గా వేగుతుందన్నమాట, సమానంగా. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ స్నాక్ చేసి పెట్టండి మీ పిల్లలకి. మా ఇంట్లో పిజ్జా సాస్ ఉన్నిందండి, ఎప్పుడో తెచ్చి పెట్టాను, అది ఉంటే దాంతో తినేసాము. టమోటా సాస్ కానివ్వండి, పిజ్జా సాస్ కానివ్వండి, పెరుగుతో కానివ్వండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇది నాకు మీడియం ఫ్లేమ్లో వేగడానికి పన్నెండు నిమిషాలు పట్టిందండి. అటు ఒక ఎనిమిది నిమిషాలు, ఇటు ఒక నాలుగు నిమిషాలు. మీడియం ఫ్లేమ్లో వేగించాక ఈ విధంగా ఎర్రగా వచ్చింది. టేస్ట్ అయితే అద్దరిపోయింది, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. మధ్య మధ్యలో నువ్వులు తగులుతూ, ఆ బంగాళదుంప ముక్కలు తగులుతూ, ఎర్రగడ్డ ముక్కలు తగులుతూ అద్దరిపోయింది టేస్ట్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూసి వెళ్ళిపోతే ఏమొస్తుంది, ప్లీజ్ లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ మర్చిపోద్దు.